ఎంతో రుచికరమైన తినే కొద్దీ తినాలనిపించే ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. ఇది చాలా హెల్దీ, ఎనర్జీ, టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి రుచి చూస్తే మీకు చాలా బాగా నచ్చుద్ది, మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. ఇప్పుడు ఈ సలాడ్ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. ఒక బౌల్లో హాఫ్ కప్పు పచ్చి పాలు తీసుకోండి. అందులో 3 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ ఎక్కడైనా ఈజీగా దొరుకుద్ది. సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో ఎక్కడైనా ఈ పౌడర్ దొరుకుద్ది. ఈ పౌడర్ బాగా ఉండలేకుండా కలుపుకోవాలి. పచ్చి పాలు మాత్రమే వేసుకోవాలి, వేడి పాలు వేయకూడదు. వేడి పాలు వేస్తే ఉండలు ఎక్కువగా కడతాయి. ఇలా ఉండలేకుండా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుంటున్నా. నేను గేదె పాలు తీసుకుంటున్నా, మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు. ఈ పాలు మరిగేలోగా ఇప్పుడు ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకుందాం. మీకు ఏ ఫ్రూట్స్ నచ్చితే మీ దగ్గర ఏ ఉంటే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న అన్ని ఫ్రూట్స్ అయితే నేను వేసుకుంటున్నా. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఒక్కొక్క ఫ్రూట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నా. ఇలా ఈజీగా కట్ చేసుకోండి. మీకు ఫ్రూట్స్ కట్ చేయడానికి ఎక్కువ టైం పట్టదు, ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సన్నగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఏ ఫ్రూట్స్ కట్ చేసుకున్నా బాగుంటుంది. యాపిల్ అయితే నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు బనానాను కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని కూడా చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, ఎంత క్వాంటిటీలో అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఎన్ని ఫ్రూట్స్ ఉంటే ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత ఎక్కువగా వేసుకోవచ్చు. నేను హాఫ్ లీటర్ పాలకి ఈ క్వాంటిటీలో ఫ్రూట్స్ వేసుకుంటున్నా. ఇది నలుగురికైతే బాగా సరిపోతుంది. సపోటా కాయ గింజలను కూడా తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు కావాలంటే చేత్తోటైనా ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదంటే చాకు తోటి ఇలా కింద వరకు మొత్తం ఫ్రూట్స్ని కట్ చేసుకోండి. ఫ్రూట్ వేస్ట్ కాకుండా ఇలా మొత్తం వచ్చేలాగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఈ ఫ్రూట్ సలాడ్లో యాపిల్, దానిమ్మ, బనానా, ద్రాక్ష, డ్రాగన్ ఫ్రూట్స్, సపోటా ఇవి వేసుకుంటున్నా. ఇవే వేసుకోవాలనేది వీటితో పాటు వాటర్ మెలన్, మస్క్ మెలన్ ఇలా ఏ వేసుకున్నా బాగుంటది. పుల్లగా ఉండేవి నిమ్మకాయలు, ఇలా ఆరెంజెస్ వేసుకోకుండా ఉంటే బాగుంటాయి. అవి కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఈ సలాడ్ ఎక్కువగా నిలువ ఉండే కొంది ఆ టేస్ట్ చేంజ్ అవుతుంది. నేనైతే ద్రాక్షలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకున్నా. దానిమ్మను కూడా ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోండి. గింజలు ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మిడిల్కి ఈ విధంగా కట్ చేసుకొని ఇలా చేత్తోటి నొక్కితే ఈజీగా వస్తాయి. లేదు గరిటెతోటి కూడా ప్రెస్ చేస్తే కూడా గింజలన్నీ ఊడి వస్తాయి. ఇలా అయితే ఈజీగా దానిమ్మ గింజల్ని వలుచుకోండి. నేను కలర్ఫుల్ గా ఉండేలాగా ఈ విధంగా అన్ని ఫ్రూట్స్ వేస్తున్నా. ఇలా అన్ని ఫ్రూట్స్ వేసుకుంటే కలర్ఫుల్ గా చూడడానికి కూడా బాగుంటుంది. ఇష్టం లేని ఫ్రూట్ ఏదన్నా ఒకటి అరున్నా మిగిలిన ఫ్రూట్స్ ఇష్టమైనవి ఉంటాయి కాబట్టి అన్ని కలిసి మిక్స్డ్గా ఈ ఫ్రూట్స్ తినొచ్చు. బాడీకి అన్ని పోషకాలు అందుతాయి. ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా ఇలా ఫ్రూట్ సలాడ్ చేసుకొని తినండి. బాడీకి ఎక్కువ ఎనర్జీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. సమ్మర్లో కూడా ఎక్కువ ఈ ఫ్రూట్ సలాడ్ తీసుకుంటుంటే డీహైడ్రేషన్ తగ్గుద్ది, ఎనర్జీగా ఉంటాము, అలసట అలాంటివన్నీ తగ్గి పనులన్నీ ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపించినట్టు ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్కలాగా కట్ చేసుకుని ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా అన్ని ఫ్రూట్స్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీరు కావాలంటే ఇవి ముందే కట్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న బాగా చిల్డ్గా బాగా అనిపిస్తాయి. నేను ఈ విధంగా అన్ని కట్ చేసుకొని ఇప్పుడైతే ఫ్రిడ్జ్ లో పెడుతున్నా. చూడండి బౌల్ ఎంత బాగుందో, కలర్ఫుల్ గా ఇలా ఉంటే ఎవరికైనా నచ్చుద్ది. మరొక పక్కన పాలు కూడా పొంగొస్తుంది. పాలని మీగడ కట్టకుండా కలుపుకుంటూ అడుగంటకుండా 5-10 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా గరిటె పెట్టేస్తే పాలు పొంగిపోకుండా మరుగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఈ విధంగా మీగడంతా తీస్తూ మరిగించుకోవాలి. పాలు మరిగినాక ముందుగా కలిపించుకున్న కస్టర్డ్ పాలని ఇంకొకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ కస్టర్డ్ పాలు పోసుకోవాలి. తొందరగా థిక్నెస్ వస్తుంది, ఉండలు కడతాయి. ఈ విధంగా కలుపుకోండి. ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలకే చూడండి ఇలా థిక్గా అయిపోతుంది. మరి ఎక్కువగా ఉడికించుకుంటే ఇంకా థిక్గా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఇందులో పంచదార వేసుకోవాలి. మీరు పంచదార కానీ లేదంటే బెల్లం కానీ తేనె ఏదైనా వేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ వేయక ముందైనా పంచదార పాలల్లో వేసుకొని కరిగించుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఎప్పుడైనా పంచదార ఒక హాఫ్ కప్ వేసుకోండి, లేదంటే మీ టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకొని పంచదార కరిగేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి కస్టర్డ్ మిశ్రమాన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారి పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా లేయర్స్ లాగా ఫామ్ కాకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ హీట్ అంతా తగ్గేంత వరకు 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ పూర్తిగా చల్లారినాక ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకోండి. బాగా చిల్డ్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వేడి వేడిగైనా సర్వ్ చేసుకోవచ్చు. కొంతమందికి చిల్డ్గా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ తీసుకోవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి వేడిగా తీసుకోవడం ఇష్టం ఉంటుంది. నాకు వేడి వేడిగా పాలల్లో ఈ ఫ్రూట్ సలాడ్ వేసుకొని తినడం చాలా బాగుంటుంది. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా అయితే తీసుకోండి. ఫ్రూట్స్ మిక్సింగ్ బౌల్లో ఈ కస్టర్డ్ పాలు పోసుకొని కలుపుకోవాలి, లేదంటే కస్టర్డ్ పౌడర్ పాలల్లోనే ఫ్రూట్స్ వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఎందులో అయినా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ థిక్గా ఉన్న మనం సర్వ్ చేసే కొంది కాస్త లూజ్గా అయితే అవుతుంది. మీరు ఇలా ఫ్రూట్స్ మొత్తంలో కస్టర్డ్ కలుపుకోవచ్చు, లేదంటే కొద్దిగా చిన్న బౌల్లో ఫ్రూట్స్ కస్టర్డ్ పౌడర్ కొద్దిగా తీసుకొని కలుపుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. మిగిలిన కస్టర్డ్ పౌడర్ పాలని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే 2 డేస్ వరకు నిలువ ఉంటుంది. ఫైనల్ గా నేను కొంచెం జీడిపప్పు బాదం పప్పుతోటి ఈ విధంగా గార్నిష్ చేసిన ఎంతో tasty healthy energy custard salad ready. ఇది పిల్లలకి పెద్దలకి అందరికి నచ్చుద్ది. ముఖ్యంగా మహాశివరాత్రి ఉపవాసం ఉన్నప్పుడు ఇలా ఫ్రూట్ సలాడ్ చేసుకొని తినండి. చాలా ఎనర్జీగా, బాడీ హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే సమ్మర్లో కూడా ఎక్కువ తీసుకోండి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు చేసి పెట్టినా చాలా బాగుంటుంది. ఎలాగైనా చేసుకోండి, టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this.